Hi friends, ఇది chittoor android boys.
Hi friends, ఇది Chittoor Android boy.
తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం.
తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం.
నా పేరు షాను.
నా పేరు షాను.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన అందరికీ ఉపయోగపడే WhatsApp ఒక చిన్న ట్రిక్ గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, WhatsApp మనం ఏదైనా ఇమేజ్ని లేదంటే వీడియోలని మన ఫ్రెండ్కి సెండ్ చేస్తూ ఉంటాం. సెండ్ చేసిన తర్వాత ఆ ఇమేజ్ లేదంటే వీడియో యొక్క క్వాలిటీ అనేది లో అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. యాక్చువల్ సైజ్ అనేది మనకు సెండ్ అవ్వదు. సో క్వాలిటీ మరియు సైజ్ తగ్గకుండా ఫోటోలను మరియు వీడియోలను ఒక చిన్న ట్రిక్ ద్వారా WhatsApp మనం సెండ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ట్రిక్ ద్వారా మీరు 100 MB గల వీడియోని సైతం మీరు క్వాలిటీ తగ్గకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. సో దీనికోసం నేను WhatsApp ఓపెన్ చేసి అందరూ నార్మల్గా ఇమేజ్ని లేదంటే వీడియోలను ఏ విధంగా సెండ్ చేస్తారో ఆ విధంగానే నేను కూడా ఒక ఇమేజ్ని సెండ్ చేస్తాను. సో దీనికోసం అటాచ్మెంట్ పైన క్లిక్ చేసి గ్యాలరీ పైన క్లిక్ చేసి ఒక ఇమేజ్ని నేను ఇక్కడ సెండ్ అనేది చేశాను. ఓకేనా? ఇంకా అదే ఇమేజ్ని నేను ఇంకో ట్రిక్ ద్వారా కూడా ఈ ఇమేజ్ని సెండ్ చేసి ఆ ఇమేజ్కి ఈ ఇమేజ్కి ఉన్న డిఫరెన్స్ని కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? సో దీనికోసం నేను మళ్ళీ అటాచ్మెంట్ పైన క్లిక్ చేస్తాను. అటాచ్మెంట్ పైన క్లిక్ చేసి ఈసారి ఇక్కడ చూడండి డాక్యుమెంట్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ బ్రౌజ్ అదర్ డాక్యుమెంట్స్ అనేసి ఒక ఆప్షన్ వస్తుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఇమేజ్ ని పంపించాలంటే ఇమేజ్ ని సెలెక్ట్ చేసుకోండి, వీడియోని పంపించాలంటే వీడియోని సెలెక్ట్ చేసుకోండి. నేను అదే ఇమేజ్ ని నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ ఇమేజ్ ని నేను ఇక్కడ సెండ్ చేస్తాను. సెండ్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ ఇమేజ్ యొక్క సైజ్ అనేది 649 KB. ఓకేనా? ఇంకా నేను ఈ ఇమేజ్ ని సెండ్ చేశాను. నాకు ఇంకో WhatsApp ఈ మెసేజ్ కూడా వచ్చేసింది. సో దీనిపైన నేను క్లిక్ చేసి ఆ ఇమేజ్ ని నేను డౌన్లోడ్కి పెడతాను. ఓకేనా? సో ఇక్కడ ఇమేజ్ అనేది డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. అంతవరకు నేను మీకు ES file explore open చేసి మీకు నార్మల్గా మనం ఇమేజ్ సెండ్ చేసాం కదా, ఆ ఇమేజ్ యొక్క సైజ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను WhatsApp ఫోల్డర్ని ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఈ ఇమేజ్ని క్లిక్ చేసుకున్నాను. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే 133.82 KB ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంతకు ముందు మనం సెండ్ చేసినటువంటి 649 KB గల ఇమేజ్ని మనం సెండ్ చేస్తే WhatsApp దాన్ని కంప్రెస్ చేసి 133 KBగా పంపించింది అనమాట. ఓకేనా? ఇంకా ఒకసారి మనం ఇప్పుడు ఈ ట్రిక్ ద్వారా పంపించినటువంటి ఇమేజ్ డౌన్లోడ్ అయిందా లేదా చూద్దాం. సో ఇక్కడ డౌన్లోడ్ అనేది అయిపోయింది. సో నేను ఇంకోసారి ఫైల్ ఎక్స్ప్లోర్ని ఓపెన్ చేస్తాను. మళ్ళీ అదేవిధంగా WhatsApp ఓపెన్ చేస్తాను. WhatsApp ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్స్ పైన క్లిక్ చేసి చూడండి, ఇక్కడ ఉంది ఆ ఇమేజ్ అనేది. సో ఈ ఇమేజ్ యొక్క ప్రాపర్టీ అనేది మీకు ఒకసారి చూపిస్తాను. సో దీనికోసం ఈ ఇమేజ్ పైన లాంగ్ ప్రెస్ చేసి ప్రాపర్టీస్ని ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. సో మీరు గమనించినట్లయితే 649.36 KB friends. అంటే ఒక్క ఇంచి కూడా ఇటు అటు తగ్గకుండా సేమ్ క్వాలిటీ అనేది మన ఫ్రెండ్కి సెండ్ అయింది ఈ ట్రిక్ ద్వారా. ఓకేనా? ఇంకా నేను ఇంకోసారి కూడా మీకు ఆ ఇమేజ్ని చూపిస్తాను. చూడండి, ఈ ఇమేజ్ని ఒకసారి ఓపెన్ చేసి మీకు ప్రాపర్టీస్ పైన క్లిక్ చేస్తే చూడండి 133.82 KB. అంటే మనం నార్మల్గా పంపించే ఇమేజ్ వచ్చేసి 649 KB పంపిస్తే అది 133.82 KB అయిపోయింది. మనం ఈ చిన్న ట్రిక్ ద్వారా ఒక ఇమేజ్ లేదంటే వీడియోలను పంపిస్తే యాజ్ it ఈస్గా ఎంత ఎంబీ ఉందో ఆ ఎంబీతో ఇంకా అదే క్వాలిటీలో వేరే వాళ్ళకి సెండ్ అవుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న ట్రిక్ అనేది మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరందరూ అనండి, జై హింద్.